ఈరోజు దాదాపు ఇది 125 కోట్లు, అది ఒక 4 కోట్లు, దాదాపు 130 కోట్లు, నియరింగ్ అబౌట్ 130 crores, 130 కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం. ఇది నిజంగా చాలా గొప్ప విషయం. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. 130 క్రోర్స్తో ఈరోజు, అంటే ఇది ఈ మంచినీటికి సంబంధించినటువంటి 125 కోట్లతో భూమి పూజ చేసుకుంటున్నప్పుడు, మరి గతంలో 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు 42,000 కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు, ప్రజలకు కూడా చెప్పారు. మరి 42,000 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం ఉంటే, మళ్ళీ 125 కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణంలో దాదాపు 1,85,000. గారు చెప్పిన రెండు అంశాలు ఉన్నాయి. ఇది మనందరికి సంబంధించినటువంటి అంశం. ఒకటి రైతు భరోసా, రెండు రుణమాఫీ. రుణమాఫీ అనేది ఇన్సూరెన్స్, ఈ మూడు కూడా సరే. రైతు బంధు డబ్బులు ఇయర్ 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 అని ప్రచారం చేశారు కాంగ్రెస్ వస్తే రైతు బంధు ఇయర్ అని. వాళ్ళు ఇయర్ ఇయర్ అని కలలోనే ఉన్నారు. మేము ఒకటేసారి వేసేసేసినాం అందరికి 7,500 కోట్లు ఒకటేసారి. ఇకపోతే రుణమాఫీ చేయరు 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 అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు చేయకుండా ఉంటే బాగు, మేము మళ్ళీ రుణమాఫీ చేయలేదని చెప్పి ప్రజల్లో పోవచ్చు అని అనుకున్నారు. కానీ ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతుల కోసం, ప్రజల కోసం, యువత కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, మేమిచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటం కోసం మా కమిట్మెంట్ ప్రకారం ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని రకాలైనటువంటి ఆటంకాలు వస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని ప్రకారం 100% చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ, ఈ రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా ఇక్కడ నుంచి నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక ఆయన అడుగుతా ఉన్నారు, మీరు ఆగస్టు లోపల చేస్తా అన్నారు, రేవంత్ రెడ్డి గారు చేస్తారా అంటే.
ఇప్పుడు ప్రాజెక్టులు రాత్రి సీతారామ ప్రాజెక్ట్ ట్రయల్ రన్ చేసిండు. మా దగ్గర ఆగిపోయిన ఎస్ఎల్బిసి సొరంగ మార్గం 2200తోని ఇవాళ కొన్ని పత్రికలు వచ్చింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు నిధులు రిలీజ్ చేసి పని ప్రారంభించినాం. అదైతేనే కానీ మాకు వస్తుంది. అందుకని ఇక్కడ ఉన్న సమస్యల గురించి కానీ నాకొకరు హాస్పిటల్ సూపరింటెండెంట్ నేరుగా ఫోన్ చేసి కొత్తగూడెం హాస్పిటల్కి వెళ్ళి, నేను ఎవరు చెప్పలే మా అన్నలకు, మీ ఎంపీగా ఎండలు బాగా పెరిగినాయి, మా కొత్తగూడెమే కాదు ఇటు ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ బార్డర్ కూడా ఇలా లేడీస్ గైనకాలజీ వార్డుకి ఇబ్బంది ఉందని చెప్తే కూడా ప్రతీక్ ఫౌండేషన్తో కూడా హాస్పిటల్ కూడా ఎయిర్ కండిషన్ చేయండి. నా తోచిన విధంగా నా దృష్టికి వచ్చిన సమస్యలు ఏది ఉన్నా సరే మీకు అండగా ఉంటానని, ముఖ్యంగా ఇంత పెద్ద మంత్రులు జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా పక్క జిల్లా వానిగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంటూ ఈరోజు నన్ను ఆహ్వానించడమే కాదు, ఈరోజు ఇంత మంచి మంచినీటి కార్యక్రమంతో పాటు మీకు మిగిలిపోయిన అన్నగారు చెప్పిన రోడ్డును కూడా.
ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, వేదిక ముందున్న ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు, అధికారులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కొత్తగూడెం పట్టణంలో ఎప్పుడు ఈ కొత్తగూడెం వచ్చినా కూడా తాగునీరు సమస్య ఉండేది. ఈ తాగునీటి సమస్య గత ప్రభుత్వంలో మాటలు చెప్పారే తప్ప సామాన్యుడికి ప్రజల దాహాన్ని గత ప్రభుత్వం తీర్చలేకపోయింది. ఈనాడు పేదల ప్రభుత్వమైన ఈ ప్రభుత్వం కొత్తగూడ పట్టణంలో శాశ్వతంగా మంచినీటి సమస్యని ఈనాడు పరిష్కరించడం జరిగింది. సుమారు 125 కోట్ల రూపాయలతో మంచినీటి సమస్యని శాశ్వతంగా కొత్తగూడెం మున్సిపాలిటీలో ఇప్పుడే శంకుస్థాపన పెద్దలు భట్టి గారి చేతుల మీదుగా చేసుకున్నాం. ఇదే రకంగా ఇంకా మౌలిక వసతులు కొన్ని చేయాల్సిన అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి ప్రాతినిధ్యం ఇస్తూ ఆనాడు ఎన్నిక